నా పేరు కంచర్ల బద్రి. నేను తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్. మిత్రులారా, ఏదైతే తెలంగాణ రాష్ట్రం కోసం సకల జనులు కొట్లాడి సాధించారో, ఇవాళ ఆ సకల జనులు అందరూ కూడా ముఖ్యంగా ఈ ఉద్యమాన్ని నడపడం లోపల, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడం లోపల కీలకంగా పనిచేసినటువంటి వాళ్ళు మిత్రులు, జర్నలిస్టులు, అనేక ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, విద్యార్థులు, అలాగే మహిళా సంఘాలు, మహిళలు, సకల జనులు మొత్తం కూడా ఏకమైతేనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. ఇవాళ వాళ్ళ త్యాగాల పునాదుల మీద ప్రభుత్వాలు నడుస్తా ఉన్నాయి. గత 10 ఏళ్ల కాలంలో, దశాబ్ద కాలంలో గత ప్రభుత్వము ఈ ఉద్యమకారులను గుర్తించకపోగా చాలా నిర్లక్ష్యం చేసిన కారణంగా ఇవాళ వీళ్ళ బతుకులు చాలా అధ్వానమైనటువంటి ఒక పరిస్థితిలోకి నెట్టబడ్డాయి. ఇవాళ విద్యార్థులతో పాటు జర్నలిస్టులు, మహిళలు, అనేక మంది పనిచేసినటువంటి ఉద్యమకారులు ఇవాళ మాకు గుర్తింపు కావాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. ప్రభుత్వం, గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం ప్రకటనలకే పరిమితమైంది. కాబట్టి ఇప్పుడు మేము అడుగుతుంది ఏంటంటే, మీ జాగలు, మీ సొంత ఆస్తులు మేము అడుగుతలేము. మీరు ఇస్తామన్నటువంటి వాటినే, మీరు మేనిఫెస్టో పెట్టి వాగ్దానం చేసినటువంటి వాటినే 250 గజాల ఇంటి స్థలాన్ని అడుగుతా ఉన్నారు. ఏదో ఫామ్ హౌస్లు కట్టుకోవడం కోసము, లగ్జరీగా బతకడం కోసము జర్నలిస్టులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఉద్యమకారులు ఎవరైనా కావచ్చు, ఆ లగ్జరీ కోసం ఎవరు అడగడం లేదు. కేవలం గుర్తింపు అడుగుతున్నారు, గుర్తింపు కార్డు అడుగుతున్నారు. మాకు ఆరోగ్య సమస్య వస్తే ఎట్లా ప్రభుత్వం వైద్యం చేసుకోవడానికి కూడా కనీసం అవసర పరిస్థితులు లేవు. కాబట్టి వైద్యం చేసుకోవడానికి అట్లా హెల్త్ కార్డులు అడుగుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని వెంటనే ఈ డిమాండ్స్ ను నెరవేర్చాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
1200 అమరుల త్యాగాల సాక్షిగా సాధించిన తెలంగాణలో దగులుబాజు పాలన కొనసాగిందని తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ ఆధ్వర్యంలో జర్నలిస్టులను అందరినీ ఏకం చేసి మన కర్తవ్యాన్ని మనము ఇంకా ముందున్నది ఆ కర్తవ్యాన్ని పూర్తి చేసేదానికి ఈ మూమెంట్ అన్నది ఇలా తీసుకోబడ్డది. జర్నలిస్టుల ఫోరం ఇలా వాస్తవానికి జర్నలిస్టులు ఏదైతే ఉన్నారో తెలంగాణలో వారికి ఏ మాదిరిగా అయితే ఈ రాజ్యం నడిపియాలంటే నాలుగు పాదాలు, అది ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు అయితే, రెండోది జ్యుడిషియల్, మూడోది ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, నాలుగోది జర్నలిస్టులు. మరి జర్నలిస్టులకు ఎలాంటి అంటే అంటరాని వారి లెక్కనే దూరం చేసినట్టుగా కనబడుతుంది ఈ సమాజంలో. కనుక జర్నలిస్టులకు కావాల్సింది ఏ మాదిరిగానే ఎంపీ ఎమ్మెల్యేలకు ఏ పెన్షన్ లెక్క దొరుకుతున్నాయో అదే మాదిరిగా వాళ్ళకి ఇళ్ళ సౌరాలు ఉన్నాయో అదే మాదిరిగా విద్య వైద్యం కూడా వాళ్ళకి ఎంత రాయల్గా దొరుకుతుందో అదే మాదిరిగా జర్నలిస్టులు కూడా ఈ తెలంగాణ సాధనకు ఫ్రంట్ పేజ్ కవర్ పేజ్ గా వాళ్ళు పనిచేశారు. అందులో ఇవాళ ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క చరిత్రలు రాయబడ్డాయి. మరి అలాంటి చరిత్రలు రాసిన ఈ జర్నలిస్టులకు కనీసం దేయి అని అడుక్కునే పరిస్థితి వచ్చిందంటే దీనికి ప్రధాన కారణం దగులుబాజీ రాజకీయ నాయకులు పాలిస్తున్నారన్నట్టుగా నేను భావిస్తున్నాను. మరి వారికి సోయి ఉన్నట్టయితే ఇప్పటికైనా కానీ జర్నలిస్టులు కోరుకున్నది ఏంటిది? వాళ్ళు కోరుకున్నది ఏంటంటే మాకు మెరుగైన వైద్యం కావాలి, అదే కాకుండా మా పిల్లలకు విద్య కావాలి, అదే కాకుండా వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే 250 గజాల ఇల్లు స్థలాలు ఏవైతే ఉన్నాయో మేము చేస్తున్న త్యాగాలకు మాకు ఇవ్వండి అని అడుగుతున్నారు. మరి ఇవన్నీ అనేది ఈ ప్రభుత్వం పాలన చేయడం అన్నది సిగ్గుమాలిన పాలన అన్నదిగా దళిత లిబరేషన్ ఫ్రంట్ మరి తెలంగాణ ఉద్యమ జేఏసీ పక్షాన నేను ఖండిస్తున్నాను. ఇప్పటికైనా కానీ సోయి తీసుకొచ్చుకొని, గత ప్రభుత్వానికి సోయి లేదు కానీ ఈ ప్రభుత్వం అన్న ఆలోచన చేసి ఈ జర్నలిస్టులను గుర్తించి వారికి ఒక నిధి అన్నది, సంక్షేమం అన్నది ఏర్పాటు చేయాలని మేము ప్రధానంగా కోరుకుంటున్నాం. నా పేరు మార్వాడి సుదర్శన్, దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఈరోజు మనం హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉన్నాము. ఈరోజు ఉద్యమ జేఏసీ ఆధ్వర్యంలో జర్నలిస్టుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం ఈరోజు జరుగుతుంది, ఏప్రిల్ 13న. ఇక్కడికి వివిధ సంఘాల నుండి వచ్చినటువంటి జర్నలిస్ట్ మిత్రులు ఇక్కడికి హాజరైనారు. అలాగే సభను కూడా విజయవంతం చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇందులో ఇప్పుడు మాకు కావాల్సిన వారు ఈ సెక్రటరీ జనరల్ గారు ఇక్కడ ఉన్నారు. వారి వివరాలు ఏంటి, ఈ ఉద్యమకారుల గురించి వాళ్ళు ఏం చెప్తారు, ఈ యొక్క సమావేశం గురించి వాళ్ళు ఏం చెప్తారు అనేది వారి మాటల్లోనే వినడానికి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్, ఈరోజు ఉద్యమకారుల జేఏసీ నడుస్తుంది, జేఏసీ మీటింగ్ నడుస్తుంది కదా, జర్నలిస్టుల ఆత్మీయ సమ్మేళనం దేని గురించి నడుస్తుంది అనేది ఒకసారి చెప్పండి.
ఇదేదైతే ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో తెలంగాణ జర్నలిస్ట్ ఫ్రంట్ ఆధ్వర్యంలో మిగతా జర్నలిస్టుల సమావేశంలో జరుగుతుంది. దీన్ని తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ తో పాటు పనిచేస్తా ఉన్నారు. కాబట్టి ఏదైతే తెలంగాణ ఉద్యమంలో పాత్ర పోషించిన జర్నలిస్టులకు కూడా తెలంగాణ ఉద్యమకారులుగా గుర్తించాలని, అదేవిధంగా జర్నలిస్ట్ సమస్యలు వారి సేవలు వినియోగించుకున్న అన్ని పార్టీలు కూడా వాళ్ళకు ప్రతి సంవత్సరం గత ప్రభుత్వం వాళ్ళని మోసం చేసింది. కనీసం ఈ ప్రభుత్వం ఏదైతే ఆ ప్రభుత్వాన్ని దించి ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్న జర్నలిస్ట్ మిత్రులే కానీ తెలంగాణ ఉద్యమకారులే కానీ వీళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వారి సమస్యలను అదేవిధంగా వాళ్ళకు కమిషన్ ఏర్పాటు చేయాలనే దిశగా ఈ మీటింగ్ ఇంకా కొనసాగుతా ఉన్నది. కాబట్టి మేము కూడా తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ ఆధ్వర్యంలో వీళ్ళందరికీ తోడ్పాటు అందిస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ జర్నలిస్టులే కాకుండా రేపు 16 తారీఖున తెలంగాణ విద్యార్థుల వేదిక ఆధ్వర్యంలో కూడా ఇదే సోమాజిగూడ ప్రెస్ లో పొద్దున 10:30 నుంచి 5 గంటల వరకు ఉంది. అదేవిధంగా ఉద్యమకారులు ఏదైతే విద్యార్థులు ఉన్నారో, అదేవిధంగా అమరవీరుల కుటుంబ సభ్యులు ఉన్నారో, ప్లస్ జేఏసీ నాయకులు ఉన్నారో, వీళ్ళ మీద ఇంకా కేసులు కొనసాగుతున్నాయి. ఈ కేసులు తక్షణమే ఎత్తివేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీకు రిప్రజెంటేషన్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మిమ్మల్ని కలుస్తాం. ఖచ్చితంగా ఈ కేసుల మీద మాత్రం ఈ జర్నలిస్టుల మీద, విద్యార్థుల మీద, ఉద్యమకారుల మీద ఏవైతే కేసులను ఎత్తేసి వీళ్ళని కాపాడుకుంటూ మనం ముందుకు పోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ
పాల్గొనడానికి ఇంకొక జర్నలిస్ట్ మిత్రుడు, డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు మనతో ఉన్నారు. ఈ రోజు జరిగినటువంటి సమావేశంలో ఏమేమి నిర్ణయాలు తీసుకున్నారు, ఎన్ని సంఘాలు పాల్గొన్నాయి, మిగతా విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రవిప్రసాద్ గారు, ఈ రోజు జరిగే ఆత్మీయ సమ్మేళనంలో ఎన్ని సంఘాలు పాల్గొన్నాయి, సుమారు ఎంతమంది జర్నలిస్టులు పాల్గొన్నారు, ఏమేమి నిర్ణయాలు తీసుకున్నారు మీరు ఈ సమావేశంలో?
నమస్కారం. G6 channel కి ధన్యవాదాలు.
GK news 9.
GK News9 channel కి ధన్యవాదాలు. ఈరోజు దాదాపుగా ఒక 10 సంవత్సరాల నుంచి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని అనేక నష్టాలు అనుభవించిన జర్నలిస్టులకు చాలా సమస్యలు ఉన్నాయి. వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి చాలా యూనియన్లు కూడా కొట్లాడుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈ రోజు తెలంగాణ జర్నలిస్టు ఫ్రంట్, తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ ఆధ్వర్యంలో ఇప్పుడు దాదాపు ఒక 15-16 సంఘాలతో కలిసి, జర్నలిస్ట్ సంఘాలతో కలిసి ఉమ్మడి కార్యాచరణ తీసుకోవాలని ఒక కాన్సెప్ట్ తోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల తిరిగి అందరినీ జర్నలిస్టులను, జర్నలిస్ట్ సంఘాలను ఐక్యం చేసి ఈ రోజు ఇక్కడ సోమగిరి ప్రెస్ క్లబ్ లో ఒక సమ్మేళనం పెట్టుకున్నాం. సమ్మేళనం ఉద్దేశం ప్రధానంగా ఏంటంటే, ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎంతో మంది జర్నలిస్టులు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా వార్తలు రాసిండ్రు, వాళ్ళని కూడా ఉద్యమకారులే గుర్తించాలి, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్కటి బెనిఫిట్ కూడా వాళ్ళకి ఇప్పించాలనే కాన్సెప్ట్ తోనే ఈ యొక్క ప్రధాన సమ్మేళనం ఒక ప్రధాన ఉద్దేశం. అదేవిధంగా జర్నలిస్టులకు జర్నలిస్టు సంక్షేమ బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలనేది ఒకటి ప్రధానంగా, అంటే మనం డిమాండ్స్ పెట్టలేదు, ప్రతిపాదన అయితే చేసినాం ఇక్కడ. దీని నెక్స్ట్ మళ్ళీ భవిష్యత్ కార్యాచరణ చేసుకొని అక్కడ మళ్ళీ ఒక సమావేశం పెట్టి అన్ని సంఘాలతో కూర్చొని మాట్లాడి నెక్స్ట్ అక్కడ మేము పెడతాము. ఇక్కడ ప్రధానంగా ఇక్కడ మనం పెట్టిన ప్రతిపాదనలో ఏంటంటే, ఒకటి జర్నలిస్టుల సంక్షేమ బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలనేది, తెలంగాణ ఉద్యమంలో పాల్గొని వార్తలు రాసిన జర్నలిస్టులను కూడా ఉద్యమకారులు గుర్తించాలనేది ఒక ప్రధాన డిమాండ్. ఇంకొకటి ఏంటంటే డిజిటల్ మీడియాకు చట్టబద్ధ చేయాలనేది ఒకటి. అదేవిధంగా ప్రతి వర్కింగ్ జర్నలిస్టుకు అక్రిడేషన్ కార్డుతో పాటు హెల్త్ కార్డు ఇవ్వాలనేది ఇక్కడ ప్రధానంగా మనం కొన్ని ఒక 6-7 డిమాండ్స్, అంటే డిమాండ్స్ ఒక ప్రతిపాదన పెట్టినాము. దాని తర్వాత మళ్ళా భవిష్యత్తులో కూడా ఒక సమావేశం పెట్టుకొని అన్ని సంఘాలతో కలిసి మనం ఒక భవిష్యత్ కార్యాచరణ తీసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా ఐక్యంగా ఉండి హక్కుల సాధన దిశగా ముందుకు పోవాలి. ఈ రోజు తెలంగాణ జర్నలిస్టులు చాలా అనేక రకమైన సమస్యలను ఫేస్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి కనీసం రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. అందరి కోసం ఆలోచిస్తారు కానీ వాళ్ళ పొద్దున్నేస్తే వాళ్ళ జర్నలిస్టులు ఎట్లా అంటే ఆకలి పోరాటం, ఆర్తనాదాలు, ఇంకొకటి తప్పించి ఇంకొకటి ఏం లేదు. ప్రధానంగా ఏంటంటే జర్నలిస్టులకు గౌరవ వేతనం ఇవ్వాలి. కంట్రిబ్యూటర్ స్ట్రింగర్ వ్యవస్థ తీసుకొచ్చిండ్రు. దాన్ని వాళ్ళకు కంట్రిబ్యూషన్ అంటే త్యాగం చేయడం అన్నట్టు. అంటే ఒక మేనేజ్మెంట్ అంతా కూడా ఎట్లా అంటే వాళ్ళని వాడుకుని వదిలేయడం, వాళ్ళకి ఐడి కార్డులు ఇచ్చి రోడ్ల మీద తిప్పడం. అంటే ఉన్న మాట క్లారిటీగా చెప్తున్నాను. అట్లా కాకుండా జర్నలిస్టులకు, కంట్రిబ్యూటర్ స్ట్రింగర్లకు గౌరవ వేతనం ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి కూడా స్టాఫ్ రిపోర్టర్లకు కూడా శాలరీస్ పెంచాలి. ప్రతి వాళ్ళకు సామాజిక భద్రత కల్పించాలి. దానికోసం కూడా ఒక మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. భవిష్యత్ కార్యాచరణ త్వరలో ప్రకటిస్తాం.
తెలంగాణ వచ్చిన తర్వాత నాకు తెలిసి 16 సంఘాలు కలిసి, జర్నలిస్టు సంఘాలు కలిసి తెలంగాణలో ఉన్నటువంటి జర్నలిస్టులు, అన్ని రకాల జర్నలిస్టుల సమస్యల మీద, అట్లాగనే తెలంగాణ ప్రగతి వైపుగా ఎలా ప్రయాణం చేయాలి, అదేవిధంగా ప్రజల పక్షాన ఉండి ప్రజల సమస్యలను పరిష్కారం చేయడంలో ప్రభుత్వము నిరంకుశంగా వహిస్తున్నటువంటి, ప్రజల పట్ల వహిస్తున్నటువంటి అనేకమైనటువంటి దుర్మార్గపు ఆలోచనలను, దుర్మార్గపు పాలనను ఎండగట్టడంలో జర్నలిస్టులుగా ప్రజల పక్షాన ఉండి ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి ప్రయాణం వైపుగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఈరోజు అన్ని సంఘాలను ఏకం చేసి ఈరోజు తెలంగాణలో మా వంతుగా మేము మా గొంతు విప్పుతామని చెప్పేసి ముందుకు రావడం అనేటువంటిది ఈ సంతోషకరమైనటువంటి విషయం. ఈరోజు అనేకమైనటువంటి పెద్ద సంఘాలు ఉన్నాయి, కానీ రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబ ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి అనేక మంది జర్నలిస్టులు అవుతుండ్రో ఆ జర్నలిస్టుల పక్షాన నిలబడనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు తెలంగాణ జర్నలిస్టు ఫ్రంట్ ఆ బాధ్యత తీసుకొని అన్ని సంఘాలను ఏకం చేసి వాళ్ళ సామాజిక ఆర్థిక పరిస్థితులలో మెరుగైనటువంటి పరిస్థితి తీసుకురావడం కోసము వాళ్ళకు ఇల్లు కావాలి, వాళ్ళకు ఉపాధి కావాలి, వాళ్ళకు రక్షణ కావాలి, వాళ్ళ పిల్లలకు చదువు కావాలి, అదేవిధంగా బ్రతుకు తెరువు కావాలి అనేటువంటి ఒక ఆలోచనతోని ఏర్పాటు చేయడము, అదేవిధంగా వృత్తిపరమైనటువంటి సమస్యల్లో ఒక ఈ తెలంగాణ జర్నలిస్టులకు ఒక ఖచ్చితంగా ఒక కమిషన్ ఏర్పాటు చేయాలి, సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. ఈ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడం ద్వారానే జర్నలిస్టుల సంక్షేమము సాధించడం సాధ్యమవుతుంది అనేటువంటి ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ఈ తెలంగాణ జర్నలిస్టు సమ్మేళనం ఏదైతుందో చాలా ఆహ్వానించదగ్గటువంటిది, చాలా గొప్ప ఇనిషియేషన్ గా భావిస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో వార్తలు రాస్తూ, తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యం అవుతూ, అటు తెలంగాణ ఉద్యమం జరుగుతూ ఉవ్వెత్తున జరుగుతున్నటువంటి టైంలో అటు పోలీసుల లాఠీలకు తూటాలకు కూడా బెదరకుండా వాళ్ళు ప్రజా ఉద్యమాలకు అటు పోలీసులకు ప్రజలకు మధ్యగా ఉండి వార్తలు సేకరించి ఈ తెలంగాణ సమాజానికి అందించినటువంటి అందించినటువంటి అనేక మంది సాహసమైనటువంటి జర్నలిస్టులు ఎవరైతుందో వాళ్ళ ప్రాణాలను అడ్డుపెట్టి త్యాగపూరితంగా ఈ తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకమైనటువంటి భూమిక పోషించారు. వాళ్ళ కుటుంబం వాళ్ళు తెలంగాణ ఉద్యమం 2001 నుంచి 2014 వరకు వాళ్ళు తిన్నా తినకపోయినా వాళ్ళ కుటుంబాలు చితికిపోతున్నప్పటికీ కూడా వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్య వార్తలు సేకరించి తెలంగాణ సమాజానికి అందించి ఇప్పటికి కూడా వాళ్లకు నిలువు నీడ లేకుండా వాళ్ళ బ్రతుకులు ఈరోజు ఎడారి పాలవుతున్నాయి. అటువంటి ఉద్యమకారుల కుటుంబ వాళ్ళ ఉద్యమక జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా జర్నలిస్టులను గుర్తించి వాళ్ళకు కూడా సంక్షేమ పథకాలను అమలు చేయాలని చెప్పేసి కోరడం అనేటువంటిది చాలా ఆహ్వానించదగ్గ విషయం, హర్షించదగ్గ విషయం. కాబట్టి వీటిని సాధించడంలో తెలంగాణ జర్నలిస్ట్ పార్టీ మిగతా ఏదైతే జర్నలిస్ట్ సంఘాలు ఉన్నాయో వాళ్ళు ఇంకా ముందుకు పోవడం కోసం ఒక క్రియాశీలకమైనటువంటి కార్యాచరణ రూపొందించుకొని పోవడంలో పోవాలని కోరుతూ ఆ వైపుగా ప్రయాణిస్తున్నటువంటి సమయంలో తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ కూడా వాళ్ళకు అండదండగా ఉంటూ వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ మేము కూడా వాళ్ళతో వెన్నంటూ ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. నా పేరు కల్లెపు చంద్రశేఖర్ ప్రసాద్, తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ కోశాధికారి.
సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రింట్ మీడియాకు సంబంధించి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. నా పేరు బాకారం లావణ్య, తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ప్రధాన కార్యదర్శిని. అట్లాగే ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా మా మహిళలకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. ఎందుకంటే తెలంగాణ రాకముందుకు తెలంగాణ కోసం మేము ఇది చేసినాం అది చేసినాం అని చెప్పి మాటలు మాట్లాడిన మన కేసీఆర్ గారి ప్రభుత్వంలో 10 ఏళ్ల ప్రభుత్వంలో ఏనాడు కూడా ఉద్యమకారులకు న్యాయం జరిగింది లేదు, న్యాయం చేసింది కూడా లేదు. అన్ని బూటపు మాటలు మాట్లాడేసిన మన కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఎక్కడ మాకు ఉద్యమకారులకు న్యాయం జరగలేదు. మన రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందేమో అనే ఆలోచన విధానంతో మేము ఉంటున్న టైంలో మన రేవంత్ రెడ్డి గారు ఒక సూచన ఇచ్చారు, ఉద్యమకారులను మేము గౌరవించుకుంటాం. అతను పెట్టిన ప్రతిపాదనలో ఫస్ట్ తెలంగాణ ఉద్యమకారులను మేము గౌరవించుకుంటాం, వాళ్ళకు మేము గౌరవ వేతన ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, 25,000 పెన్షన్ ఇస్తాము, 250 గజాల స్థలం ఇస్తాం అని చెప్పేసి గుర్తింపు కార్డులు ఇస్తాము, వాళ్ళని గౌరవించుకుంటామని చెప్పిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట మీద రేవంత్ రెడ్డి గారు నిలబడకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అట్లా అని చెప్పేసి మేము ఎన్నో కార్యక్రమాలు చేసేసి అన్న మరి మాకు గుర్తింపు కార్డులు ఇస్తా అన్నారు, మరి ఉద్యమకారులను గుర్తించుకుంటా అన్నారు, మరి ఏమైందని చెప్పేసి మాట్లాడితే ఆల్రెడీ మేము ఉద్యమకారులకు ఇస్తూనే ఉన్నాం కదా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మొన్ననే మన సాంస్కృతిక సారథి చైర్మన్ మన వెన్నెలక్క గారికి సాంస్కృతిక సారథి చైర్మన్ గా ఇచ్చినాం కదా అని చెప్పేసి మాటలు మాట్లాడుతున్నారు. అన్న మేము ఒకటే మేము మాట్లాడి మా డిమాండ్స్, మేము తెలంగాణ ఉద్యమంలో ఎక్కువగా నష్టపోయింది మహిళలే, ఎక్కువ కష్టపడ్డది కూడా మహిళలే. అలాంటి మహిళలకు గుర్తింపు లేని ఈ రాష్ట్రము ఎక్కడ వెళ్తుంది అనేది కూడా మేము అడుగుతున్నాం అనమాట. ఇంకోటి ఏంటంటే తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఎక్కడ చూడు చిన్న పిల్లల నుంచి ముసళ్ళ వరకు ఎక్కడ చూడు అత్యాచారాలు, అఘాయిత్యాలు, అన్యాయాలు, ఎక్కడ చూడు మహిళలే నష్టపోతున్నారు, మహిళలనే మోసం చేస్తున్నారు. కానీ ఈ తెలంగాణ ప్రభుత్వం నేను మహిళలకు అండంగా ఉంటాను, ఫ్రీ బస్సులని అదని ఇదని చెప్పేసి మాటలు మాట్లాడిన రేవంత్ రెడ్డి గారికి మా తెలంగాణ మహిళా ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో ఎక్కువగా నష్టపోయిన మహిళలే కాబట్టి మా జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి కూడా మా మహిళా ఉద్యమకారులను మీరు గుర్తించాలి. అలాగే జర్నలిస్టులను, విద్యార్థులను ప్రతి ఒక్కరు మీరు గుర్తించి ఇది తొందరగానే ఏదో ఒక కొలిక్కి వచ్చి మీ మాట మీద మీరు నిలబడితేనేమో బాగుంటది, లేదు అంటే కనుక ఇది మరో ఉద్యమం, ఇది మరో పోరాటం కూడా జరగబోతుంది అని చెప్పేసి మేము ఈ రకంగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ జరుగుతున్న కార్యక్రమంలో జర్నలిస్టుల పాత్ర ఎంతో గొప్పమైనది. మనకు ఒక మాట చెప్పాలంటే, అన్నా విలేకరన్నా నీ పాత్ర గొప్పదో అన్నా, అన్నా విలేకరన్నా నీ మాట గొప్పదో అన్నా అని పాట పాడిన ప్రతి ఒక్క జర్నలిస్ట్ గాని ప్రజలకు, మన ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజల కోసం పనిచేస్తున్న మన జర్నలిస్టులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మా తెలంగాణ ఉద్యమకారులకు అతి త్వరలోనే న్యాయం జరగాలని తెలియజేస్తూ డిమాండ్ చేస్తూ, ఒకవేళ ఇది కనుక జరగకుంటే మాత్రం దీన్ని పెద్ద ఎత్తున కూడా మేము ముందుకు తీసుకెళ్తాం. మా రాష్ట్ర మహిళా కమిటీ నుంచి కూడా మేము దీన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మా మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు. ప్రత్యేకమైన జైభీములు, ఉద్యమాభివందనాలు. నా పేరు బాకారం లావణ్య. నేను తెలంగాణ మహిళా ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షురాలైన ఫౌండర్ని, అట్లాగే తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ప్రధాన కార్యదర్శిని, అంబేద్కర్ పూలే మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలిని, MRPS లో నేను స్టేట్ లీడర్ని. నేను చెప్పాలంటే మా పోస్టులు ఇంకా చాలా ఉన్నాయి. నేను సోషల్ సర్వీస్ కూడా చేస్తా ఉంటా. నేను ఇంతకుముందు బీఎస్పీ పార్టీలో అసెంబ్లీ ఇన్ఛార్జ్ కూడా పనిచేసిన. నేను ఆ టెంపుల్స్ కి కోఆర్డినేటర్ గా కూడా నేను తెలంగాణ ఆంధ్రాకి ఇన్ఛార్జిగా కోఆర్డినేటర్ గా కూడా నేను వర్క్ చేస్తా ఉన్నా. అట్లాగే ఉద్యమ కెరటం న్యూస్ ఛానల్ కి కూడా నేను CEOగా చేయడం జరుగుతుంది. ఎక్కడ మహిళకు సమస్య జరిగినా ఎమ్మటే మా APMS కానీ, మా ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ కానీ మహిళా ఉద్యమంలో, ఎందుకంటే మహిళలు ఉద్యమంలో పోరాటం చేసి బయటికి రావడం ఎంతో గొప్ప విషయం. మహిళలను ఎక్కడ కూడా పురుషాధిపత్యంలో చూపించుకుంటే ఎక్కడ మహిళలను ఏమున్నా కూడా వాళ్ళ అవసరానికి వాడుకున్న అవసరం తీరిన తర్వాత మేమున్నామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఒక మహిళ బయటకు రావాలంటే ఎంతో మందిని ఒప్పించుకొని బయటికి రావాలి. పురుషుల లెక్క వైట్ అండ్ వైట్ వేసుకొని బయటకు వచ్చి నేను పోతున్నా అని మేము అట్లా రాలేదు. మేము ఇంట్లో ఒప్పించుకొని అత్తను, మామను, భర్తను, ఆడబిడ్డలను, ఇంటి పక్కలను, ఇంటి ఎదుగుదల, అత్తింటి వాళ్ళని, పుట్టింటి వాళ్ళని అందరిని ఒప్పించుకొని మేము సొసైటీకి వచ్చి మేము పోరాటాలు ఉద్యమాలు చేసి, పోరాటం ఉద్యమాలు చేసే టైంలో తెలంగాణ ఉద్యమంలో భర్తను పోగొట్టుకొని అమరులైన ఉద్యమకారులను గుర్తించకుండా భర్తను పోగొట్టుకొని రోడ్డు మీద, నడి రోడ్డు మీద రోడ్డు పాలైన ఉద్యమకారులు కూడా ఎంతో మంది మా దృష్టికి వచ్చి మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడితే కూడా మమ్మల్ని పట్టుకొని కనీసం తినడానికి కూడా తిండి లేని పరిస్థితుల్లో ఎంతో మంది మహిళా ఉద్యమకారులు ప్రతి జిల్లాలో వారి ఉన్నారు. నా దగ్గర లిస్టు కూడా ఉంది కావాలంటే. ఆ ఎక్కువ నష్టపోయింది కూడా మా మహిళలు కాబట్టి మా మహిళల విషయంలో మాత్రం ఇది మా డిమాండ్ అనే మేము గట్టిగా చెప్తున్నా. మా మహిళల విషయంలో మాత్రం మాకు న్యాయం జరగకుంటే మాత్రం మేము దీన్ని పెద్ద ఎత్తునే పోరాటం చేస్తామని చెప్పేసి మా తెలంగాణ మహిళా ఉద్యమకారుల ఫోరం నుంచి, మా తెలంగాణ మహిళా రాష్ట్ర కమిటీ నుంచి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ నా పేరు.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.